అమరావతి రాజధానిలో కురగల్లు గ్రామాన్ని మనం చూస్తున్నాం. నిడమర్రు దాటిన తర్వాత కురగల్లు గ్రామం. అది చిన్న గ్రామం అయినప్పటికీ అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో విద్యా సంస్థలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అమృత విశ్వవిద్యాలయం ఈ కురగల్లు గ్రామంలోనే మనం చూడవచ్చు. కురగల్లు గ్రామంలో జాతీయ రహదారి E13 Kurugallu నుంచి ఎర్రబాలెం వైపుగా వచ్చే రహదారిని విస్తృతం చేస్తున్నారు. E13 నిర్మాణం కొనసాగుతుంది. ఏడీసీ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఈ రోడ్ల వ్యవస్థని ఆధునీకరణ చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, పెంచుతున్నారన్నమాట. కురగల్లు శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ముందుగా ఈ రోడ్ల నిర్మాణం పూర్తి చేసినట్లయితే తర్వాత బిల్డింగులు పని చూస్తామనే ఉద్దేశంతో అధికారులు రోడ్లని అభివృద్ధి చేసే దిశగా ముందడుగు వేస్తున్నారనే చెప్పాలి. ఈ దిశగా ఈ సమీప ప్రాంతాలైన శాఖమూరు, ఐనవోలు, నీరుకొండ ప్రాంతాల్లో కూడా ఈ రోడ్లని ఆధునీకరణ చేస్తున్నారు. రాజధానిలో విశేషం ఏమంటే ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క రంగంలో అభివృద్ధి చెందే దిశగా ముందుకు తీసుకెళ్తుంది సిఆర్డిఏ అధికారులు. శాఖమూరు, ఐనవోలు, నీరుకొండ ఇవన్నీ కూడా సమీప గ్రామాలు. అడ్మినిస్ట్రేటివ్ సిటీగా, లా సిటీగా, నాలెడ్జ్ సిటీగా, ఎలక్ట్రానిక్ సిటీగా, మీడియా సిటీగా, సైన్స్ సిటీగా, స్పోర్ట్స్ సిటీగా, హెల్త్ సిటీగా ఈ విధంగా ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క రంగంలో ముందుకెళ్లే విధంగా అభివృద్ధి చేస్తుంది సిఆర్డిఏ అధికారులు. మనం కురగల్లు ప్రాంతంలో చూస్తున్నాం. అమృత విశ్వవిద్యాలయానికి డైరెక్ట్గా ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు. ఈ 13 రోడ్డు, ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి ప్రక్కనే ఉన్న ఎర్రబాలెంకి వెళ్ళిపోవచ్చు అనమాట. యూనివర్సిటీ నుంచి ఎర్రబాలెంకి వెళ్ళే జాతీయ రహదారిని కూడా విస్తృతం చేస్తున్నారు. ఈ రోడ్ల వ్యవస్థ ఆధునీకరణ అభివృద్ధి చేసినట్లయితే ప్రయాణం సుఖవంతంగా ఉంటుందని, ఇబ్బంది లేకుండా ఉంటుందని, తరువాత డ్రైనేజీ వ్యవస్థ, లైటింగు ఇవన్నీ చేసిన తర్వాత బిల్డింగ్ నిర్మాణాలపై దృష్టి సారిస్తారని సిఆర్డీఏ అధికారులు చెప్తున్నారు. గతంలో ఈ మొత్తం జంగిల్ క్లియరింగ్ చేశారు. మరొకసారి ఇక్కడ జంగిల్ పెరుగుతుందన్నమాట. ఈ శివారు ప్రాంతం కురగల్లు అమృత యూనివర్సిటీ సమీపంలో మనం చూస్తున్నాం. ఇది అమృత యూనివర్సిటీ, పెద్దదైన అమృత యూనివర్సిటీ. గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యూనివర్సిటీకి శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం క్యాంపస్ కొనసాగుతుంది. మంచి క్రమశిక్షణ గల విద్యార్థులందరూ ఇక్కడే మనం చూడొచ్చు అనమాట. అమృత విశ్వవిద్యాలయం మంచి పేరున్న విశ్వవిద్యాలయం కూరగాయలలో మనం చూస్తున్నాం. ఈ విధంగా ఇక్కడ రహదారిని అభివృద్ధి చేస్తున్నారు. ఈ డ్రైన్ల నిర్మాణం కూడా చేపట్టారు చూడండి. మురుగునీటి కోసం ప్రత్యేకంగా డ్రైను, వేరే పూడికలు తీసే విధంగా కాలువల్లో పూడికలు తీసి మురుగునీరు సపరేట్గా వెళ్ళే విధంగా ఈ డ్రైన్ల నిర్మాణం కూడా చేపడుతున్నారు. ఈ వర్షపు నీరు కానీ మురుగునీరు కానీ ఆ డ్రైన్ల ద్వారా వెళ్ళిపోయే అవకాశం కల్పిస్తారన్నమాట. ఈ నిర్మాణాలు చేపడుతున్నారు. ఎందుకంటే కొద్దిపాటి వర్షానికే ఈ ప్రాంతంలో నీరు నిలుస్తుంది కాబట్టి అలా నీరు నిలవకుండా రిజర్వాయర్లకు వెళ్ళిపోయే విధంగా ఈ నీటిని మొత్తాన్ని పంపిణీ చేసే విధంగా ఇక్కడ డ్రైన్ల నిర్మాణం చేపడుతున్నారు. కురగల్లు అమృత విశ్వవిద్యాలయం మనం చూస్తున్నాం. పెద్దదైన విశ్వవిద్యాలయం అమృత విశ్వవిద్యాలయం. ఇటు నుంచి ఎర్రబాలెం వైపు వెళ్ళిపోవచ్చు. నీరుకొండ, నిడమర్రు, కురగల్లు, బేతపూడి ఇవన్నిటికీ కూడా కనెక్టివిటీ ఉండే విధంగా ఈ గ్రామాన్ని నాలెడ్జి హబ్గా ఏర్పాటు చేస్తున్నారు. ఎడ్యుకేషన్ హబ్గా. అంటే ఇక్కడ చదువుకునే వారికి ఈ ప్రాంతంలో మంచి అవకాశాలు కల్పించే విధంగా ఈ నగరాన్ని అభివృద్ధి చేస్తున్నారు. కురగల్లు గ్రామం ప్రస్తుతం ఇది నగరంగా రూపాంతరం చెందనుంది భవిష్యత్తులో. ఎందుకంటే యూనివర్సిటీలు సమీప ప్రాంతాల్లో ఉండటం వల్ల విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో చదవటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కురగల్లు గ్రామంలో కూడా చాలా హాస్టళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ సమీపంలో ఉండటానికి వసతి సౌకర్యంగా ఉండేందుకు ఈ గ్రామంలో రైతులు హాస్టళ్ల నిర్మాణం, బిల్డింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, ఈ రోడ్డుని అభివృద్ధి చేస్తున్నారు. కురగల్లు గ్రామంలో నేషనల్ హైవే లాగా రోడ్డుని అభివృద్ధి చేస్తున్నారు. చూడండి, ఈ విధంగా రోడ్లు పెంచడం ద్వారా రహదారుల వ్యవస్థ అభివృద్ధి చెందినట్లయితే నగరం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. తర్వాత బిల్డింగ్ నిర్మాణం మీద దృష్టి పెడతారని చెప్తున్నారు. కురగల్లు గ్రామంలో నేషనల్ హైవే మనం చూస్తున్నాం. ఈ నేషనల్ హైవేలు అన్నీ కూడా E3కి కనెక్టివిటీగా ఉంటాయి అన్నమాట. అంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకి నేషనల్ హైవేలన్నీ కనెక్టివిటీగా ఉంటాయి. అదేవిధంగా మంగళగిరిలో ఉన్న నేషనల్ హైవేకి కూడా కనెక్టివిటీ ఉండే విధంగా వీటి నిర్మాణాన్ని చేపడతారని చెప్తున్నారు. ఏదైనా త్వరితగతిన అమరావతి రాజధానికి చేరుకునేందుకు అనుకూలంగా ఉండే విధంగా ఈ రోడ్ల నిర్మాణం ఉంటుందని చెప్తున్నారు. త్వరగా ప్రయాణం చేసేందుకు అవకాశం కలుగుతుందన్నమాట. ఈ రోడ్ల నిర్మాణం మీదే ఎక్కువ దృష్టి సారించారని చెప్పొచ్చు మనం. ఈ విధంగా డ్రైన్ పనులు, కొండవీటి వాగు, పాలవాగు ఈ పనులు కూడా చేపట్టారు. వాటిని కూడా విస్తృతం చేస్తున్నారన్నమాట. అంటే పూడికతీత కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇప్పుడు పూడికతీత కార్యక్రమం చేపట్టినట్టయితే అవన్నీ కూడా రిజర్వాయర్కి వెళ్ళిపోతాయి. ఈ నగరం మీద పడకుండా రిజర్వాయర్కి వెళ్ళే విధంగా మురుగునీరు సకాలంలో పంపిణీ చేసినట్లయితే ఈ గ్రామంలో నీరు నిలవకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకునే విధంగా పనులు చేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి రాజధానిలో ఎక్కడా నీరు నిలవకుండా ఉండేందుకు వచ్చిన వాన నీరు మొత్తం కూడా రిజర్వాయర్లో భద్రపరిచేందుకు, రిజర్వాయర్లో నిల్వ చేసేందుకు అనుకూలంగా పనులు చేస్తున్నారు ప్రస్తుతం. ఈ రోడ్డు వ్యవస్థ, రిజర్వాయర్ల పని పూర్తయినట్లయితే ఈ బిల్డింగ్ల మీద దృష్టి సారిస్తారని చెప్తున్నారు. కొద్దిపాటి వర్షానికే ఈ ప్రాంతంలో నీరు నిలుస్తుంది. ఇలా నిలవకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం నీరు నిలవకుండా వర్షపు నీరు మొత్తం కూడా రిజర్వాయర్లకు వెళ్ళే విధంగా డ్రైన్ల నిర్మాణం చేపట్టారు. ఆ కార్యక్రమాల మీదే దృష్టి సారిస్తున్నారు అధికారులు. ఇది పూర్తయిన తర్వాత బిల్డింగ్ నిర్మాణం మీద దృష్టి పెడతారని చెప్తున్నారు. సిఆర్డిఏ బిల్డింగ్ కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణం కూడా చేస్తున్నారు. ఈ విధంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు రాజధానిలో చేపట్టారు. ప్రథమంగా సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా పూర్తి అయిపోయిందన్నమాట. అది ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క విశిష్టతగా ఉండే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు సిఆర్డిఏ అధికారులు. ఈ ప్రాంతం మొత్తం మళ్ళీ జంగిల్ బాగా పెరిగిపోయింది చూడండి. గతంలో ఇది మొత్తం క్లియరెన్స్ చేశారు. అయినా సరే జంగిల్ క్లియరెన్స్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఈ ప్రాంతంలో. అభివృద్ధి దిశగా కురగల్లు గ్రామం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి కూడా వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. అమృత యూనివర్సిటీ నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఇవన్నీ చూడొచ్చు. ఈ పరిసర ప్రాంతాల్లోనే రోడ్ల వ్యవస్థ ఆధునీకరణ చేస్తున్నారు కాబట్టి అన్ని యూనివర్సిటీలు కూడా ప్రక్క ప్రక్కనే మనం చూడొచ్చు అన్నమాట. కురగల్లు, నిడమర్రు, నీరుకొండ ఇవన్నీ కూడా ప్రక్క ప్రక్కనే ఉంటాయి కాబట్టి రాజధానులు అభివృద్ధి చెందే దిశగా కురగల్లు గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఒక నాలెడ్జీ హబ్గా, వైజ్ఞానిక కేంద్రంగా, విద్యా సంస్థలకు నిలయంగా కురగల్లుని అభివృద్ధి చేయనున్నారు. కురగల్లు గ్రామంలో చాలా ఎక్కువగా నిర్మాణాలు చేస్తున్నారు. ఒక హాస్టల్ నిర్మాణాలు చేస్తున్నారు, ప్రైవేట్ హాస్టల్ నిర్మాణం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది విద్యార్థులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నిర్మాణాలు చేపడుతున్నారు రైతులు. మరింత అభివృద్ధి దిశగా భవిష్యత్తులో మనం చూడవచ్చు. ప్రస్తుతం రహదారుల వ్యవస్థను ఆధునీకరణ చేస్తున్నారు, డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. త్వరలో లైటింగ్ వసతి కూడా ఏర్పాటు చేయాలి, మంచినీటి వసతి కూడా ఏర్పాటు చేయాలి. కురగల్లు గ్రామం అభివృద్ధి దిశగా అమరావతి.